ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మీరు కొన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మారిస్తే వాళ్ళు రకరకాల భాష్యాలు చూపిస్తూ వర్ణిస్తా ఉన్నారు. నేనంటాను, రాబో రాబోయే దశాబ్దాలకి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి, ముఖ్యమంత్రిగా కావాలి. రావాలా లేదా? కావాలా లేదా? రావాలా లేదా? కావాలా లేదా? మరి ఎలాంటి పరిస్థితి కావాలి అంటే ప్రతి ఎమ్మెల్యే కూడా గెలవాలా. నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నాను సార్, మీరు ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్రానికి అవసరం, మీరు ముఖ్యమంత్రిగా కొనసాగడం ప్రతి పేదవాడికి అవసరం. కొంతమంది ఎలా ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని చూస్తా ఉన్నారు, కొంతమంది ఎలా ఈ ముఖ్యమంత్రిని వెనక్కి పంపించాలని చూస్తా ఉన్నారు. మీరు వెనక్కి తగ్గద్దు సార్, గెలిచే వాళ్ళకే టికెట్లు ఇవ్వండి. మా నియోజకవర్గం పలానా వాడు గెలుస్తాడంటే వాడికే ఇవ్వండి, గెలిపించి మీకు కానుకగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ప్రతి కార్యకర్త కూడా ఇదే ఆలోచించాలి. ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలి. మన లక్ష్యం మన నాయకుడు ముఖ్యమంత్రి కావడం మాత్రమే. మరి ముఖ్యమంత్రి కావడానికి మనందరం కూడా నడుం కట్టాలని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, మరి కొన్ని చిన్న పనులే సార్ మీ నేనంటాను, ఈ పలాస ప్రాంత ప్రజలకి ఆ దేవుడు పంపించినటువంటి దేవుని స్వరూపమే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను. మరి ఆ దేవుడికి మనం ఒక్కసారి దేవుడు పంపించినటువంటి ఆ ప్రతిబింబాన్ని, ఆ స్వరూపానికి ఒకసారి మనం కృతజ్ఞత తెలియజేద్దామా? కృతజ్ఞత తెలియజేద్దామా? కృతజ్ఞత తెలియజేద్దామా? మరి దేవుడికి దండం పెట్టాలంటే ఎలా పెడతాం మనం? ఒక్కసారి ఈ వేదిక ముందు ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరంతా కూడా ఒక్కసారి నిలబడి చేతులు పైకెత్తి మన దేవుడి స్వరూపానికి ఒక్కసారి మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఒక్కసారి అందరూ కూడా జై జగన్ అని నినాదాలతో మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. ఈ క్షణం కోసం, ఈ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ కోసం మా ప్రాంతం అనేక దశాబ్దాలు ఎదురు చూసింది. ఎన్ని దశాబ్దాలంటే ఈ దశాబ్దాల్లోనే కొన్ని వేల మంది ప్రాణాలు పోయాయి, కొన్ని వందల మంది ఉద్యమాలు బాటపట్టారు, కొన్ని వందల మంది ఉద్యమాల బాటలో సైతం అసువులు బాసినటువంటి ప్రాంతం ఇది. మరి ఈ ప్రాంతం అనేక మంది నాయకులు చూసింది, అనేకమైనటువంటి ప్రభుత్వాలు చూసింది. ఏదైనా ఒక నాయకుడు మా కష్టాల్ని తీర్చలేకపోతారా, ఏదైనా ఒక నాయకుడు మా కన్నీళ్లు తుడవకపోతారని వేయి కళ్ళతో, లక్ష కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాంతానికి ఈరోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక నామం సంజీవినిలా పనిచేస్తుందని మీకైతే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్. ఈరోజు పలాస నియోజకవర్గం మరి అలాగే ఇచ్చాపురం నియోజకవర్గాల్లో ప్రారంభించుకుంటున్నటువంటి ఈ రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, మరి అలాగనే ఏడు వందల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటి ఇంటికి కూడా ఇది ఒక నిజంగా చెప్పాలి అంటే అతిపెద్ద భగీరథ ప్రయత్నం సార్ ఇది. ఎక్కడుంది హిరమండలం, ఎక్కడుంది ఇచ్చాపురం? హిరమండలం నుంచి నదులు దాటి, అడవులు దాటి, రైల్వే లైన్లు దాటి, హైవేలు దాటి, ఫారెస్ట్ దాటి, అనేకమైనటువంటి అడ్డంకులు దాటుకొని ఈ భగీరథ ప్రయత్నం ఈ రోజు ఇచ్చాపురం చివరున్నటువంటి పురుషోత్తపురం సైతం వెళ్తా ఉందంటే నిజంగా ఇది మీ సంకల్పానికి నిదర్శనమని సందర్భంగా మీకైతే తెలియజేస్తా ఉన్నాం సార్. మరి అలాగనే ఇదే ఇదే ఈరోజు మరొక గొప్ప కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టారు సార్. పలాస అంటే ప్రపంచానికి తెలిసేది ఒకటి జీడిపప్పు, రెండు కొబ్బరి పంట అయితే మరొకటి క్యాషు ఎంటర్ప్రెన్యూర్షిప్ కూడా, జీడి పరిశ్రమ కూడా. మరి ఈరోజు అనేక దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇక్కడ ప్రాంత ప్రజలకి ప్రధానమైనటువంటి ఉపాధి మార్గమైనటువంటి మరొక అదనపు ఇండస్ట్రియల్ ఎస్టేట్ సైతం ఈ రోజు మీరు శంకుస్థాపన చేసినందుకు ఒకసారి పలాస నియోజకవర్గ ప్రజల తరపున మీకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అలాగే నా మాటలు విరమించే ముందు ఒక్క మాట ప్రజలందరికీ కూడా తెలియజేయాల. అదేంటంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి మాటలు, ప్రతిపక్షాలతో పాటు కొన్ని పత్రికలు చూపిస్తున్నటువంటి వక్ర భాష్యాలు. వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్తా ఉంటారు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చూస్తున్నారు కానీ అభివృద్ధి చూడటం లేదని వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ వేదిక ద్వారా నేను అడుగుతా ఉన్నా, ప్రతిపక్ష నాయకులు కానీ ప్రతిపక్ష పత్రికలు కానీ, మీరు ఏ గ్రామమన్నా తీసుకోండి, ఈ నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గ్రామమన్నా తీసుకోండి, ఆ గ్రామానికి వెళ్ళిన వెంటనే మనకి ఆహ్వానం పలుకుతా ఉన్నటువంటి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్ అభివృద్ధిలో భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఈరోజు దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి విద్యా వ్యవస్థ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక సంఘ సంస్కర్త వల్ల, నాడు నేడు అన్నటువంటి ఒక గొప్ప పథకం వల్ల ఈరోజు మళ్ళీ పునరుజ్జీవనం గావించి ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఆహ్వానం పలుకుతా ఉన్నటువంటి స్కూల్స్ ఇది అభివృద్ధిలో భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఎప్పుడు చెప్తా ఉంటారు ఉత్తరాంధ్ర ప్రజలు వలసలు వెళ్ళిపోతా ఉన్నారు, ఇక్కడ ఉపాధి దొరకడం లేదు, ప్రభుత్వాలు దృష్టి పెట్టడం లేదని. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే మూలపేట పోర్టు పనులు జరుగుతూ ఉన్నాయి. మూలపేట పోర్టు మూలపేట పోర్టు పనులు పూర్తయితే ఈసారి శ్రీకాకుళం జిల్లా నుంచి వలసలు వెళ్ళడం కాదు, శ్రీకాకుళం జిల్లాకే వలసలు మొదలవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. Not only Mulapeta port, Bhogapuram airport కావచ్చు, మరాగనే అత్యంత ప్రధానమైనటువంటిది విశాఖపట్నం రాజధానిగా కావాలని, రాజధాని చేయాలని, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని సమున్నతంగా అభివృద్ధి చేయాలని మీరు చేస్తున్నటువంటి ఈ కృషి ఉత్తరాంధ్ర ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా.